ఒక్క నిమిషం.
తెలుసు.
చెకప్. చేయలేదమ్మా, నిన్న అంత గణపతి.
చెప్తా ప్రభాకర్ రెడ్డి సార్ మాట్లాడిన తర్వాత.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం జిల్లా శాఖ జగిత్యాల తరఫున మా పెన్షనర్ భవనం లోపల మన పెన్షనర్కి సంబంధించిన రిటైర్డ్ అయిన అంటే ఏజ్ వాళ్ళు సంబంధించిన వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకు కంపల్సరీ ఈ యొక్క ఆరోగ్యరీత్యా కొన్ని సూచనలు చేయడానికి డాక్టర్లు పిలిపించడం జరిగింది. అదేవిధంగా మాకు కరీంనగర్ నుండి మెడికవర్ కరీంనగర్ వారి ఆధ్వర్యం లోపట ఈ పెన్షనర్ భవనం లోపట ఈ యొక్క ఆరోగ్య శిక్షణ శిబిరాన్ని ఏర్పాటు చేసుకున్నాము. దానికి సుమారుగా ఒక 200-300 మంది పెన్షనర్స్ హాజరై వారికి ఈ యొక్క ఆరోగ్య విషయాల లోపట పాటించవలసిన జాగ్రత్తలు కూడా, తర్వాత అదే కాకుండా బీపీ కానీ షుగర్ కానీ దానికి సంబంధించిన టెస్టులు కూడా చేయడం జరిగింది. ఇప్పుడు జనరల్ ఫిజిషియన్, తర్వాత ఆర్థో, గైనకాలజిస్ట్ వచ్చిర్రు. వాళ్ళ ద్వారా కూడా ఈ యొక్క సజెషన్స్ తీసుకొని ఆరోగ్యరీత్యా ఏ విధంగా అంటే పెన్షనర్స్ కాబట్టి వీళ్ళకి కంపల్సరీ ఈ యొక్క ఆరోగ్యరీత్యా సూచనలు పాటిస్తూ తర్వాత వారిచ్చే ఈ యొక్క మెడిసిన్స్ కానీ వాడుతూ ఎప్పటికీ అంటే ఆరోగ్యవంతులుగా ఉండాలని కోరుతూ ఈ యొక్క శిక్షణా శిబిరాన్ని ఏర్పాటు చేసినందుకు, ఈ అందరూ వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం జగిత్యాల సంఘ భవన్లో మెడికవర్ హాస్పిటల్ వాళ్ళు మెగా ఉచిత శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అట్టి శిబిరానికి మా గౌరవ పెన్షనర్ సభ్యులందరినీ కూడా వచ్చి వారి వారి రుగ్మతలు నయం చేసుకోవాల్సిందిగా మేము కోరడం జరిగింది. దాని సందర్భంగా మా గౌరవ పెన్షనర్లందరూ దాదాపు వారికి ఉన్నటువంటి రుగ్మతలపై ఇక్కడికి మెగా క్యాంపుకు వచ్చి షుగరు, బీపీ, అలాగే ఈసీజీ, 2D echo, తర్వాత గౌరవ డాక్టర్లు అయినటువంటి ఎవరు జనరల్ సర్జన్లు ఇద్దరు, తర్వాత ఆర్థో, తర్వాత గైనకాలజిస్ట్ కూడా రావడం జరిగింది. మరి ఇక్కడ ఉన్న పెన్షనర్స్కు వివిధ రుగ్మతలపై వాళ్ళు పరిశీలించి మెడిసిన్స్ రాయడం జరిగింది. మరి వారి మెడికవర్ హాస్పిటల్ కరీంనగర్లో, మన హైదరాబాద్లో ఉన్నది. నాలుగు డిసీజెస్ వాళ్ళకి ఈహెచ్ఎస్ ద్వారా ఫ్రీగా ట్రీట్మెంట్ ఇస్తామని కూడా వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళకి ఈహెచ్ఎస్ ఉంది కనుక మరి గౌరవ మా పెన్షనర్ సభ్యులందరూ కూడా ఇట్టి అవకాశాన్ని వినియోగించుకొని మరి ఈరోజు పెన్షన్ భవన్కు వచ్చి వారి రుగ్మతలపై గౌరవ డాక్టర్లకు చూపించుకొని, తర్వాత వారి సజెషన్ తీసుకొని, వారి మెడిసిన్స్ వాడుతున్నందుకు, వాడుకోపోవడానికి వారిచ్చిన సజెషన్ పాటిస్తూ, మరి గౌరవ సభ్యులు ఇలాంటి క్యాంపులను మునిముందు కూడా సద్వినియోగపరచుకొని, మరి ఏదైతే మా గౌరవ పెన్షన్ సభ్యులందరూ కూడా క్షేమంగా ఉండాలని మా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం పక్షాన గౌరవ పెన్షన్ సభ్యులకు తెలియజేస్తూ, ఏవైతే డాక్టర్స్ సజెస్ట్ చేసిన వాటిని, మరి వారు ఇచ్చినటువంటి మెడిసిన్స్ను వాడి ఆరోగ్యంగా ఉండాలని మా పెన్షన్ సంఘం పక్షాన మా గౌరవ పెన్షన్ సభ్యులందరికీ తెలియజేస్తూ, ఏదైతున్నదో మరి ఈరోజు క్యాంపుకు వచ్చినటువంటి మెడికవర్ సిబ్బంది, డాక్టర్స్ కూడా మా పెన్షన్ సంఘం తరఫున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.